Hi friends, biggboss OTT Telugu tmixture channel రివ్యూకు స్వాగతం. పాప ఆరి పాప అషు పాప ఏంటి? ఆరి పాప అషు పాప. కొంచెం మనం విశ్లేషించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కొంచెం సామాజిక విశ్లేషణ మనం చేసుకుందాం. చాలా బాగుంది అని చెప్పి సినిమా వచ్చింది, శ్రీకాంత్ అండ్ వడ్డే నవీన్ సినిమా. రైటర్గా ఉన్న ఎల్బి శ్రీరామ్ గారు ఆ సినిమా నుంచి చాలా అద్భుతంగా నటుడిగా పేరు తెచ్చుకొని ఆయన పెన్ను పక్కన పెట్టేసి ఇక సంపూర్ణంగా నటనలోకి దిగాల్సిన అవసరం వచ్చింది. అంత బాగా చేశారు అందులో ఎల్బి శ్రీరామ్ గారు. ఒక అమాయకుడైన పల్లెటూరి వాళ్ళలాగా హైదరాబాద్కు వస్తాడు ఆయన. ఆయనకు ఎదురుగా కల్పనా రాయ్ గారు బాగా లావు ఉంటారు, పరిగెత్తుకొని వస్తుంటారు, మనకు తెలుసు కదా, కామెడియన్ ఆమె. ఆమె తగులుతారు. నీ పేరేంటి అంటే ఎల్ కపిల అంటుంది. నువ్వు ఎల్క పిల్లవేటి, చూడ్డానికి ఏనుగు పిల్లలాగా ఉన్నావు అంటాడు. ఏయ్ మ్యాన్, నా పేరు ఎల్క పిల్ల కాదు, ఎల్ కపిలా అని చెప్తుంది అనమాట. చూడడానికి ఏనుగు పిల్లలా ఉన్నావు, ఎలక పిల్ల అని చెప్పి అంటున్నావు ఏంటి అని ఓ సెటైర్ లాగా వేస్తాడు ఆయన. నాకు ఎందుకు గుర్తొచ్చిందంటే అరిపాప అశుపాప అని చెప్పి కొంతమంది కామెంట్ సెక్షన్లో రాస్తున్నారండి. అది చూస్తే బహుశా ఎల్బి శ్రీరామ్ గారు అదే సినిమాలో డైలాగ్ పెట్టాలి అంటే పీపాల్లాగా ఉన్నావు పాపవేటి అని చెప్పి అంటారేమో. కొంతమంది కామెంట్ సెక్షన్లో నేను బాగా గమనిస్తాను, హర్యానాను ఉద్దేశించి మాట్లాడేటప్పుడు ఆరిపాప, అశురెడ్డిని ఉద్దేశించి మాట్లాడేటప్పుడు అశుపాప. ఇప్పుడు పెళ్ళిళ్ళు చేస్తే వాళ్ళకి పిల్లలు పుడతారండి టపీ టపీమని పెద్దవాళ్ళు వాళ్ళు వీళ్ళేదో బొడ్డు కోసి పేరు పెట్టినట్టు, చిన్నప్పటి నుంచి ఏదో ఉగ్గుపాలు తాగించి పెంచినట్టు సొసైటీలో కొంతమంది పాప ఆరిపాప అశుపాప అని చెప్పి నాకు ఎంత ఇరిటేషన్ వస్తుందంటే అలాంటి కామెంట్స్ ఏమన్నా నేను ఎక్కడైనా కానీ చూస్తే, పోని వాళ్ళ తల్లిదండ్రులు హర్యానా తల్లిదండ్రులో అశురెడ్డి తల్లిదండ్రులో పాప అని చెప్పి పిలిచారనుకోండి, తల్లిదండ్రులకు వాళ్ళు ఎంత పెద్దగా ఎదిగినా కానీ వాళ్ళు ముసలోళ్ళైనా కానీ పాప పాప చిన్న పాపలాగానే కనిపిస్తుంటారు కాబట్టి అలా పిలిచారనుకోండి ఒక అర్థం ఉంది. లేదు వాళ్ళను చిన్నప్పటి నుంచి చూసినా వాళ్ళ బాబాయిలో వాళ్ళ మామయ్యలో వాళ్ళ పిన్నులో వాళ్ళ అత్తయ్యలో వాళ్ళ తాతలో వాళ్ళు ఎవరన్నా సరే పాప అని చెప్పి పిలిచారనుకోండి, అందులో కొంచెం అర్థం ఉంది అని చెప్పి మనం అనుకోవచ్చు. కానీ కామెంట్ సెక్షన్లో కొంతమంది అండి ఆరిపాప అశుపాప అని చెప్పి మొదలెడతారు. అలా రాసే వాళ్ళల్లో ఎక్కువ శాతం మంది అబ్బాయిలు కనిపిస్తారు, కొద్ది శాతం మంది అమ్మాయిలు కూడా కనిపిస్తారు. ఇదేం పిచ్చో నాకైతే అర్థం కాదు. హర్యానా అని చెప్పి పిలవచ్చు, అశు అని చెప్పి పిలవచ్చు. పోనీ పాప పాప అంటే చిన్న పాపలు చేసే పనులు ఏమన్నా వాళ్ళు చేస్తున్నారా లోపల అంటే కాదు. ఒక వ్యక్తి ఏమో స్మోకింగ్ సుందరి, బాత్రూంలో దూరి స్మోకింగ్ చేయడాలు. పోనీ ఇంకొక ఆమెనేమో ఎంతండి వయస్సు వీళ్ళది ఒక్కొక్కరిది, హర్యానా వయస్సు ఎంత, మైనర్ అయితే కాదు కదా హర్యానా, 12 ఏళ్ళు 10 ఏళ్ళు కాదు కదా. ఆ ఏజ్ పిల్లలు కూడా స్టవ్ మీదకి ఎక్కి అక్కడ డ్యాన్స్ చేసి చాయ్లో పడి వాళ్ళు కాల్చుకోరు ఎవ్వరు కూడా, చిన్నపిల్లలు కూడా చేయరు ఆ పని. అలాంటి పని చేసింది ఆమె మరుగుతున్న చాయ్ స్టవ్ మీద ఉంటే. ఇంకేం చెప్తామండి, చిన్నపిల్లలు ఇంకా పని చేయడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు, కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. తల్లి చపాతీలు చేస్తూ ఉంటే చిన్నపిల్లలు అబ్బాయి అయినా అమ్మాయి అయినా కానీ వాళ్ళు కూడా కొంచెం ఏదో పిండి తీసుకొని దాన్ని కాస్త అలా ఒత్తి చిన్న చిన్న పూరియో చిన్న చపాతీయో చేయడానికి ఏదో ప్రయత్నం చేస్తుంటారు. పని తల్లిదండ్రులు చేస్తూ ఉన్నప్పుడు. కానీ హర్యానా మరి పని తప్పించుకోవడానికి ప్రయత్నం చేసినటువంటి మహానుభావురాలాయే. పని తప్పించుకోవడానికి ఏకంగా 6 మంది గొంతు కోసి హార్సెస్ టాస్క్ లోపల వాళ్ళని బలి చేసి రకరకాల దిక్కుమాలిన కారణాలు చెప్పి నటరాజ్ మాస్టర్ అనే వ్యక్తిని కెప్టెన్ చేసింది. ఆయనను కెప్టెన్ చేయడం వల్ల ఆ వారం ఆయన నామినేషన్లో లేడు, ఆయనను బయటికి లాగుదామని చెప్పి ప్రేక్షకులు చూస్తే అవకాశము దక్కలేదు. తేజస్వి బయటికి వెళ్ళిపోయింది. మళ్ళీ తేజస్వి బయటికి వెళ్ళడంలో కూడా హర్యానా గారి హస్తం ఉందండి. ఓయ్ అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ, హర్యానా అసలు మహానుభావురాలు. ఇన్నిన్ని కార్యక్రమాలు చేస్తుంటే పాప పాప అని చెప్పి అనడానికి బుద్ధి లేదా అండి? బుద్ధి జ్ఞానం లేదా? పోనీ ఏదో మొగుళ్ళు పెళ్ళాలను పాప అని చెప్పి పిలవడము, లేదు పెళ్ళాలు మొగుళ్ళను బాబు ఏదో పేరు పెట్టి పిలిచారనుకోండి, నాకు తెలీదు మీరు మీ భార్యలను మీ భర్తలను ఎవరెవరు ఏమని పిలుస్తారో అలా పిలిచారనుకోండి, that is okay అనుకోవచ్చు. వీళ్ళు కొంతమంది కామెంట్ సెక్షన్లో పాప ఆరి పాప అశు పాప అట, పాప అంటారా నాయన పాప అంటే ఒక రకంగా అండి మెల్లిగా గారాబం చేస్తున్నటువంటి ఒక టోన్ను అక్కడ తీసుకొని రావడం, చిన్నపిల్లలు అని కాదు కానీ ఒక టోన్ అక్కడ తీసుకొని వచ్చి ఒక సాఫ్ట్ కార్నర్ సృష్టించడానికి ప్రయత్నం చేయడం అన్నమాట. అసలు వాళ్ళని కాదండి, ఈ ఫ్యాన్స్గా ఉండి ఈ పిచ్చ పిచ్చ కామెంట్లు రాస్తూ హర్యానా తోపు దమ్ముంటే ఆపు, అశుపాప తోపు దమ్ముంటే ఆపు ఇలా రాస్తున్న వాళ్ళు ఉన్నారు చూడండి, వాళ్ళని చూస్తే జాలి కలుగుతోంది. అంటే ఎలాంటి ఎలాంటి దిక్కుమాలిన సమాజం తయారయ్యింది అని, అంటే సమాజంలో ఎలాంటి దిక్కుమాలిన వాళ్ళు తయారయ్యారు అని చెప్పి వాళ్ళని అనట్లా నేను, వాళ్ళని అభిమానించే వాళ్ళల్లో కొద్దిమంది వాళ్ళని పై పైకి లేపుతూ వాళ్ళ తప్పులను కప్పిపెడుతూ వాళ్ళ తప్పులను మభ్యపెడుతూ, మాలాంటి విశ్లేషకులు ఎప్పుడైనా సరే వాళ్ళ తప్పుల గురించి ప్రశ్నించినప్పుడు విమర్శించినప్పుడు వెంటనే మళ్ళీ కామెంట్ సెక్షన్లో దూరి మా మీద అబ్యూజులు రాయడాలు, మాకు పెయిడ్ అని చెప్పి రాయడాలు, ఎవరిని హర్యానాను వెనకేసుకొని వస్తూ అశురెడ్డిని వెనకేసుకొచ్చిన వాళ్ళు తక్కువ మంది ఉన్నారులేండి పాపం. అశురెడ్డి ఫ్యాన్స్ను ఎక్కువ ఏమనొద్దు, ఈ పాప పాప అన్నటువంటి వాళ్ళని తప్ప నేను వేరే వాళ్ళని ఏమనను. ఈ హర్యానా సంబంధించినటువంటి ఫ్యాన్స్ అండి, ఎంత రాక్షసత్వం అంటే కొద్దిమంది లోపల హిపోక్రసీ అదే స్థాయి, రాక్షసత్వం అదే స్థాయి, పిచ్చండి పిచ్చెక్కినట్టుగా ప్రవర్తిస్తూ ఉన్నారు. బిగ్ బాస్ 4 నుంచి నేను గమనిస్తున్నాను ఆమె చేసినటువంటి దారుణాలు అన్నీ ఇన్ని కాదు. బిగ్ బాస్ ఆట లోపల, బిగ్ బాస్ OTT లోపల సరయును బాడీ షేమింగ్ చేసింది. రవి ముందు కూర్చొని హర్యానా సరయుకు సంబంధించి వచ్చినప్పుడు, అంటే సరయు ఫోటో రవి ఇస్తే నేను చింపను అంటే చింపాలనుంది ఆమెకు, మళ్ళీ చింపితే బయటికి వెళ్ళిన తర్వాత గోలగోల చేస్తుంది సరయు. బిగ్ బాస్లో అంటేనేమో ప్రేక్షకులకు చెప్పుకున్నట్టుగా కెమెరాల ముందు ఏదో చెప్పుకోవచ్చు, బయటికి వెళ్ళిన తర్వాత పర్సనల్గా అంటే ప్రైవేట్ జీవితంలో సరయు ఏమైనా గోల చేసినా ఏమైనా తిట్టినా కానీ అక్కడ సమాధానం చెప్పలేదేమో హర్యానా, అందుకని చెప్పి సరయు ఫోటోను మడతపెట్టిందండి ఈమె. క్లియర్గా మనం చూసాం బాడీ షేమింగ్ చేసింది అని. నాగార్జున గారు ప్రశ్నించారు, బాడీ షేమింగ్ చేసి మళ్ళీ సారీ ఎందుకు చెప్పిందండి హర్యానా? బాడీ షేమింగ్ చేయకపోతే సారీ చెప్పకూడదు నువ్వు, పోనీ సారీ చెప్పావు, సారీ చెప్పి వెంటనే నవ్వుకుంటూ గేలి చేసుకుంటూ వస్తుందండి సరయును, మనస్ఫూర్తి సారీ కూడా కాదు. నాగార్జున గారు అడిగిన తర్వాత నెక్స్ట్ డే మళ్ళా హమీదా అండ్ సరయును ఇద్దరిని తీసుకెళ్లి నామినేషన్లో పెడుతుంది. ఈ బోల్డ్ పాప బోల్డ్ అని చెప్పి అభిమానులు చెత్త చెత్తగా పిలుచుకుంటున్నటువంటి ఈ హర్యానా గారు. రవి అడుగుతుంటే రవి దగ్గర సరయు వచ్చి స్టేజ్ మీద నిలబడింది, ఇంకా మర్చిపోలేదు సరయు, నాకు నలుగురే కనిపిస్తున్నారు, ఒక వ్యక్తిని నేను ఇగ్నోర్ చేస్తున్నాను అని చెప్పి నా గురించి మాట్లాడింది సరయు అని చెప్పి హర్యానా అందండి. సరయు మరి కరెక్టే చేసింది. నువ్వు ఆ వ్యక్తిని పట్టుకొని సరయును నువ్వు గుమ్మడికాయలాగున్నావు, నాకేంటి నేను కరెంట్ తీగలా సన్నగా ఉన్నానుగా అని చెప్పి అంటే బాడీ షేమింగ్ కాదా అండి? నువ్వు నడుస్తూ ఉంటే భూమి అదురుతోంది, గుమ్మడికాయలాగున్నావు, మళ్ళీ తనను తాను పోల్చుకుంటూ నేను కరెంట్ తీగలా సన్నగా ఉన్నాను కాదా అని చెప్పి ఏం జరుగుతుందండి? కర్మ సిద్ధాంతం. శరీరాన్ని, చర్మపు రంగును, లేకపోతే శరీరం సైజును చూసుకొని మురిసిపోతూ ఉంటే ఏం జరుగుతుందండి? ఏం జరగాలో అదే జరుగుతుంది. అది కూడా వేరే వాళ్ళు ఏం చేయరు, ఏం జరిగిందో అదే జరిగింది. స్టవ్ మరుగుతున్న ఛాయ్, సీన్ కట్ చేస్తే ఏం జరిగిందో మనకు తెలుసు. ఎవరేం చేయలేదు, ఎవరేం తొయ్యలేదు ఆమెను. అంటే మరి సరయు గురించి ఎవరైనా ఏమనుకుంటారండి? ఈమె చూడరా ఇంత లావు ఉంది అని చెప్పి అనిపిస్తుందా లేదా? హర్యానా అంత పెద్ద బిగ్ బాస్ ప్లాట్ఫామ్లో మాట్లాడినప్పుడు, బాడీ షేమింగ్ చేసినప్పుడు, పోనీ నేను బాడీ షేమింగ్ చేయలేదు అని చెప్పి అన్నప్పుడు అదే పాయింట్ అన్న నాగార్జున గారి ముందు వాదించి ఉతికారేయాల్సింది. నాగార్జున గారి ముందు ఎందుకు వాదించలేదండి? ఏం మాట్లాడిందో చూడండి. మళ్ళీ పిలికి ఎలక సాక్ష్యం అన్నట్టు అశురెడ్డి గారు హర్యానా తరఫున మాట్లాడడం అనమాట. మా హర్యానా అలా అనలేదు, బాడీ షేమింగ్ చేయలేదు అన్నట్టుగా అశు మాట్లాడుతుంది. ఏమైందండి? అశు అసలు టాప్ 5కి రాలేకపోయింది. అలాంటి లక్షణాలు ఉంటే టాప్ 5కి ఎలా వస్తారండి? స్నేహితులు తప్పు చేసినా సరే నిలదీసి గట్టిగా మాట్లాడగలిగే సామర్థ్యం ఉన్న బిందు లాంటి వాళ్ళండి విన్నర్స్ అయ్యేది. శివ తప్పు చేశాడు, స్ట్రాంగ్గా ఉతికారేసిందా లేదా చూడండి బిందు. తన స్నేహితుడే, అరే మా స్నేహితుడు కదా, నేను ఈ సమయంలో నేను ఇతన్ని సమర్థించి తద్వారా మా స్నేహాన్ని నిలబెట్టుకుంటాను అని చెప్పి బిందు ఆలోచించింది అనుకోండి. ఆయన తప్పు చేస్తున్నాడు అని చెప్పి హృదయం చెప్తున్నప్పుడు కూడా, తప్పు చేస్తున్నాడు అని చెప్పి కనిపించినప్పుడు కూడా ఏం జరుగుతుందండి? బిందు తన వ్యక్తిత్వాన్ని తాను కోల్పోయేది. శివ తప్పు చేశాడు అన్నప్పుడు తప్పు అని చెప్పింది స్ట్రాంగ్గా. శివ కూడా ఫైనల్గా బిగ్ బాస్ బజ్లో కూర్చొని బిందు గురించి మాట్లాడుతూ, నేను తప్పు చేసినప్పుడు కూడా, అంటే ఆమెకు తెలిసింది నేను తప్పు చేశాను అని చెప్పి, వెంటనే ఆమె నన్ను నిలదీసేది, నా తప్పులను సరిచేసేది బిందు, సో that నా గేమ్ నేను సరి చేసుకోవడానికి ఉపయోగపడింది అని చెప్పి శివ మాట్లాడాడు. అంటే కన్స్ట్రక్టివ్గా తీసుకున్నాడు శివ ఫైనల్గా, ఓవరాల్గా. మధ్యలో ఎన్ని హికప్స్ వచ్చినా, ఎన్ని హర్డిల్స్ వచ్చినా, హెచ్చు తగ్గులు వచ్చినా శివ ఓవరాల్గా ఫైనల్గా వచ్చేవరకు ఏంటి ఆయన అభిప్రాయం అంటే, బిందు ఒక ఫీడ్బ్యాక్ ఇస్తుంది, ఆ తప్పు ఫీడ్బ్యాక్ అయితే ఎప్పుడూ ఉండదు, నా మంచి కోరే ఫీడ్బ్యాక్ ఇస్తుంది, నా తప్పు సరిచేసినా కానీ నేను కొంచెం సీరియస్గానే ఆలోచించేవాడిని బిందు నా తప్పును వేలెత్తి చూపించినప్పుడు అని చెప్పి శివ చెప్పాడు ఓవరాల్గా. అశు ఏం చేసిందండి? హర్యానా తప్పు చేస్తే సమర్థించింది పక్కన నిలబడి. టాప్ 5కి రాగలిగిందా చూడండి. అశు టాప్ 5కి రాలేరు అలాంటి వాళ్ళు. వ్యక్తిత్వం అనేది చాలా ముఖ్యమండి బిగ్ బాస్ హౌస్ లోపల. దాన్ని మానేసి చాలామంది బిగ్ బాస్ 4 నుంచి మేము ఫ్యాన్స్ కదా, దేనికి ఫ్యాన్స్ అయ్యారో నాకైతే అర్థం కాదండి, అక్కడి నుంచి వెంటబడుతున్నట్టుగా హో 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 అని చెప్పి ఎక్కువ సీన్ ఇచ్చారు హర్యానాకు. అతి ఎక్కువగా సీన్ ఇవ్వబడినటువంటి వ్యక్తి ఎవరు బిగ్ బాస్ హౌస్లో అంటే హర్యానా అండి. జాకీ పెట్టి పై పైకి లేపారు బిగ్ బాస్ వాళ్ళు. ఇప్పుడు కూడా అంతే. ఫస్ట్ అసలు పని చేయదు హర్యానా బిగ్ బాస్ హౌస్ లోపల. ఆటలు సరిగ్గా లేవు, మాటలు సరిగ్గా లేవు, నామినేషన్స్ సరిగ్గా లేవు, హార్సెస్ టాస్క్ మనం చూసాము, క్విడ్ ప్రోకోలు మనం చూసాము పని తప్పించుకోవడానికి, కాయిన్స్ ఎత్తుకుపోతే తనను తానే హాని చేసుకునే మనస్తత్వాన్ని మనం చూసాము హర్యానా లోపల. ఆ ఛాయ్లో పడినటువంటి ఆ మానసిక పరిపక్వత లేని తత్వాన్ని మనం చూసాము. ఇన్ని చూసాం మనం హర్యానా లోపల.
ఇంకా హర్యానా తోపు దమ్ముంటే ఆపు ఫ్యాన్స్ అని చెప్పి రాస్తూ ఉన్నారంటే కొంతమంది, ఇక వాళ్ళని చూస్తే జాలేస్తుంది, వాళ్ళ మానసిక పరిపక్వత చూస్తే జాలేస్తుంది. అయితే బిగ్ బాస్ 4 ఆ టైంలో హర్యానాకు ఫ్యాన్స్గా ఉన్నటువంటి చాలామంది విజ్ఞులు, తెలివైన వాళ్ళు, బిగ్ బాస్ ఓటీటీని తీక్షణంగా గమనించిన వాళ్ళు, వ్యక్తిత్వాలను అంచనా వేయగలిగే సామర్థ్యం ఉన్నవాళ్ళు మాత్రం అర్థం చేసుకున్నారు. ఓహో, బిగ్ బాస్ 4లో నేను అనవసరంగా హర్యానాకు సపోర్ట్ ఇచ్చాను, అనవసరంగా నేను హర్యానా ఫ్యాన్గా నేను కామెంట్స్ రాశాను, చీ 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 చీ, కాదు కాదు, నేను తప్పు చేశాను అప్పుడు బిగ్ బాస్ 4 టైంలో. ఇప్పుడు అర్థమవుతోంది హర్యానా ఏ విధంగా గేమ్ ఆడుతోందో, వ్యక్తిత్వం అంటే ఏంటో ఇప్పుడు అర్థమవుతోంది. ఎస్, లేడీ గెలవాల్సిందే, బట్ ఆ లేడీ హర్యానా కాదు, అసలు హర్యానా టాప్ 5కు రావడానికి కూడా అర్హురాలు కాదు బిగ్ బాస్ ఓటీటీలో అని చెప్పి ఆలోచించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అదే విషయం. ధన్యవాదాలు.